Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాము. అందరం ఒక చోట చేరాము అని అంటే ఏదో ఒకటి ఆడుకుంటే బాగుంటుంది కదండి. ఇంకా అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఆడాలి అని అంటే హౌజీ బెస్ట్ అనిపిస్తుంది అనమాట. సో చాలాసార్లు హౌజీ ఆడుతూ ఉంటాము. లాస్ట్ సంక్రాంతికి కూడా అందరం కలిసి ఆడాము. అలాగే ఈ సంక్రాంతికి కూడా టైం దొరికినప్పుడు అందరం ఆడదాము అని అనుకున్నాం అనమాట. సో ఇవాళ వీడియోలో మేము హౌజీ ఆడుకున్న వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. So let's get started.
ఇదిగో పతంజలి పెన్ను పాప.
రావాలమ్మా రావాలి, హౌస్ టికెట్లు
నాకు అవసరం
పెన్నులు పెన్నులు
ఉండు, టికెట్లు ఇచ్చిన వాళ్ళకి పెన్నులు, టికెట్లు లేని వాళ్ళందరికీ ఎందుకే?
పర్లేదు.
హలో డబ్బులు ఎవరికి టికెట్లు కావాలో డబ్బులు వేయండి.
ఇదిగో ఉండు, నీకు మరి బుద్ధి తెచ్చింది.
ఒక్కొక్క టికెట్ ఎంత పెడదాం? 50 రూపీసా 20 రూపీసా?
ఎప్పుడు క్యాష్ ఇదే.
నేనా ఎంత పెడదాం చెప్పండి మరి. 20 50? 50 పెడదామా అక్క?
ఇగో
మా పిల్ల ఆడుతుంది అక్కడ.
50 బెటర్, 50 బెటర్.
ఆడండి.
మరి 20కి ఏమొస్తాయి? ఎంతమందికి పంచుతాం?
అచ్చరావు అంట
పెన్ను నాకు.
మామయ్య.
ఏ
నిమ్మకాయల వాళ్ళకి ఒక్కటి.
ఇగో ఎవరికి టికెట్ కావాలి? ఒక్కొక్క ticket 50 rupees. Okay, PhonePe accepted, Google Pay accepted, cash accepted, cards are not accepted.
okay.
No cards please. PhonePe, Google Pay అదే అన్నా, ఫోన్ పే గూగుల్ పే అమౌంట్ ఏదైనా పర్లేదు, ఎక్సెప్ట్ కార్డ్స్.
ఫ్యామ్పే ఓకేనా? ఫ్యామ్పే ఓకే.
ఫ్యాన్ పే మళ్ళీ నాకే బొక్కది, ఆడి ఫ్యాన్ పే కూడా నాదే కదా.
ఏ అందరికి ఎకో ఫ్రెండ్లీ పెన్నులు వచ్చేసినాయా లేదా?
ఏ హలో పేమెంట్స్ ప్లీజ్, నా అకౌంట్ తెలుసు, నా నెంబర్ తెలుసు కదా అందరికి.
ఏ అందరికి ఎకో ఫ్రెండ్లీ పెన్నులు వచ్చినాయా లేదా?
క్యూఆర్ కోడ్ ఓపెన్ చేద్దాం. QR code,
పెన్నులు వచ్చినాయే కానీ టికెట్లు ఇవ్వాలి కదా.
ఇదిగో నీకు.
I have pen.
no,
QR code open చేయి. ఎవరికైనా కావాలంటే.
ఎన్ని కావాలంటే అన్ని టికెట్లు కొనుక్కోండి, అస్సలు మొహమాట పడకండి.
ఎవరు మొహమాట పడద్దు, టికెట్లు గోల్డెన్ ఉన్నాయి.
అదే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. రావాలమ్మా రావాలి.
మన ఫోన్ పట్టుకుంది, వేస్తుంది.
PhonePe, Google Pay,
మరి ఇది నువ్వు ఎలా ఇస్తావా?
నాకు
ఫోన్ పే ఇస్తే నీ డబ్బులు.
తిరిగి డబ్బులు ఎలా మళ్ళీ ఫోన్ పే చేస్తా.
మళ్ళీ ఫోన్ పే చేస్తాం.
మళ్ళీ ఫోన్ పోయే.
ఏ హాత్ మే దో, ఏ హాత్ సే లో.
ఇదిగో 50,
50 50.
ఇదిగో 50 నేను వేసాను.
ఓకే, ఇగో ఫస్ట్ టికెట్ నీకే అయితే ఇగో పండగ ఇస్తా.
150. ఓకే ఓకే.
ఇది కూడా వచ్చింది. మామే మీరు
నువ్వు మా ఇద్దరు తరఫున.
అర్రే చేస్తారు చేసేసారు అంతే.
ఇంకో వచ్చేసింది 50 రూపీస్.
నీకు కింద సంవత్సరం పంపించాను 50 రూపాయలు.
మాకు ఇప్పుడు రావాలి మెసేజ్, కొందరు సంవత్సరాలు కాదు. లాస్ట్ ఇయర్ సంక్రాంతి కూడా ఆడాం కదా మావయ్య. అంటే హిస్టరీ చూడు కాదు,
నేను 100 రూపీస్ చేస్తాను, నాకు 250 వచ్చింది.
దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటి? క్రిందటి సంవత్సరం తర్వాత నువ్వు ఇప్పటి వరకు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు.
సాకేత్ సౌమిత్ 100 వేసావు కదా నాన్న? సాకేత్ సౌమిత్ 100, నీది 150.
100 రాయి. లేదు నాది లేదు, వాళ్ళిద్దరిది 100.
నీకు
నువ్వు
I'm the banker. ఏది వేసావా? ఏది ఈ రోజుదా లాస్ట్ ఇయర్ చూపిస్తున్నావా? అరే చూడరా నువ్వు ఈ రోజునా ఇవాళ?
మళ్ళీ ఇంకోసారి ఇదే చూపిస్తాను.
నాకు ఇక్కడ మెసేజ్ వస్తుంది. ఇదిగా
స్వీట్ నువ్వు 50 వేసావు కదా నాన్న?
కూడా సిటీలో ఉంటాడేమో.
ఈషు నువ్వు వేసావా?
వేసాడు వేసాడు, నాకు వేసాడు.
ఓకే, ఈషు 50, దేవి అక్క 50.
ఏడు బాబాయ్ కూడా వేసాడు. బాబాయ్ సైలెంట్ గా ఎలా కూర్చున్నాడో చూడు మరి.
డబ్బు కూడా అలా కొట్టాడు కదా,
అవునవును,
తీసుకోవాలన్నాడు.
సైలెంట్ గా కూర్చుని డబ్బులు వచ్చేసినాయి ఇక్కడేమో.
డబ్బులు కొట్టేటప్పుడు
కూర్చో కూర్చో.
అరువులే
కొండమాయ కూడా జాయిన్ అయిపోయారా?
ఓకే,
మా
డాలర్స్ లో పే చేసేయండి.
మామయ్య కూడా జాయిన్ అయ్యారా? ఎస్పీ లెవెల్కి 50 రూపాయలు ఏం తీసుకున్నాం?
500. అదే తగ్గేదేలే మామయ్య.
మామయ్య అరువు లేదు.
అసలే అరువుబారు.
ఇంకెవరి
ఉండు మావకి తీసుకుంటా.
నేను నా దగ్గర ఫోన్ లేదు, ఇప్పుడు రాలేదంటేనే అరువుబారు.
అలా కాదు, నా దగ్గర ఫోన్ లేదు, ఏం లేదు.
లేదు అదే లేదు మా మీ క్యాడర్ ఎస్పీ క్యాడర్ మీరు. మీరు
ఫోన్ లేదు, అదేదో సామెత చెప్పినట్టు ఫోన్ లేదు.
సౌమిత్ సౌమిత్
అదిగోండి ఇందాక ఏమన్నారు మీ ఇద్దరు ఏమన్నారు కదా, హలో క్యాషియర్, ఇగో మనత్త మామయ్య కూడా టికెట్ అంటే కొనిపెట్టి మరి
ఏంటమ్మా పొజిషన్ లో కూర్చుని రెడీ
అది కొండమావికి ఇచ్చి. ఇగో ఆనంద నిలయంలో ఈ సంవత్సరం మొదటి గేమ్ స్టార్ట్ అవబోతుంది ఇప్పుడు, తంబోలా. ఓకే, అందరు టికెట్లు పెన్లు రెడీ కదా?
సంభవ
Ready.
Let start the game.
Yes yes.
On my card అందరూ.
అమ్మ అమ్మ మాట రామ్మ.
అబ్బో అయిమత్త అలాగే దండం పెట్టి ముందు డబ్బులు కొట్టేసింది.
పడత్త అడుగుద్ది నిన్ను, నువ్వు ఏ మోసం చేయకుండా.
ఇది మోసాలు చేయలేము, ఇది online, it's pure online. Okay, ఎవరేం చేసేది లేదు, అక్కడ వస్తుంది నెంబర్ చెప్తాం అంతే.
లాస్ట్ టైం అంతా ఇలా అంటే నువ్వేదో చేసావు.
కాదు, పక్కన అడప వాళ్ళకి వచ్చేసి డబ్బులు
ఆయన తెలుసు కదా,
అడప
అందుకో అందరూ ఎవరి కాళ్ళు దండాలు పెట్టుకోండి బాగాను, అర్థమైందా? ఓ మో ఇలా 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 క్షుద్ర పూజలు,
పర్వాలేదు. కాకపోతే
నా క్షుద్ర పూజలు భంగం పడుతుంది. ఇప్పుడు ఎలా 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 కాశ్మీర పూజలన్నీ చేశాను, అందులో వచ్చి అయిపోయింది,
నీ పూజ ఫలితం అంత మనకు.
మనతకు పోయింది.
నెక్స్ట్ టైం వచ్చి అందరూ వచ్చి
ఇగో
సరే okay, let's start the game.
ఎవరు చేస్తారు?
ఇదే తీస్తుంది.
తీస్తాం. 12. First number 12.
First lucky number ఎవరికి వచ్చింది? వాడికి వచ్చింది.
13.
30 నాకు వచ్చింది.
Next number 13. 1 3 13.
ఇది
చూసావా, వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది.
ఇక్కడ కూడా ఫలించింది.
ఏ అన్నయ్య
వస్తు కావాలి, అక్కడే అడగకుండా ఉండవలసింది.
మామయ్య నేను ఆడను అన్నారు ముద్దుగా, ఆనంద్ ఆడండి అన్నావు అంతే. ఆడి మొత్తం గేమ్ లైన్లన్నీ మావే కొట్టేస్తున్నారు.
అది కాదే, చూసి
అవును, నేను అసలు ఇళ్ళకి బోలని క్షుద్ర పూజలు చేశాను, గేమ్ అంటే మాకు రావాలని మొత్తం వెంటనే
ఫలితం వచ్చే టైంకి మన
కాదు, అప్పుడే పూజ అంతా ఫినిష్ అయ్యి ఫలితం ఇలాగా వస్తుంది తిప్పేసుకున్నాం అంతే.
రాబోతుంది.
ఇలా వస్తుంది చెయ్యి అలా తిప్పేసావు
నా డబ్బులు నావే.
డబ్బులు ఎవరు ఇచ్చారే? మీరే కదా.
నువ్వే, మీ లక్కీ హ్యాండ్ మావయ్య.
ఇచ్చేసుకో కానీ నా డబ్బులు నావే. గెలుచుకున్న డబ్బులు.
ఓకే, 49 49 అయింది కదా. నెక్స్ట్
లాస్ట్ నెంబర్ కదా.
39 39 39. ఇంకా ఓన్లీ ఫుల్ హౌస్ మాత్రమే ఉంది.
Yes yes yes.
నేను చేస్తాను.
అందరూ
82
రెండు రెండు రెండు, ఆగు ఆగు ఆగు
అరే నేను దాన్ని చూస్తుంటే
82 తర్వాత
ఆగు, అప్పుడే తీకి తర్వాత ఇది హౌస్ఫుల్ అయిపోయినట్టుంది.
ఏ
ముగ్గురికి విన్ని మూడు ఇవ్వకూడదు.
ఏ పర్లేదు, మా కొండమాయ ఆడ మేము ఇచ్చేస్తాం
రూల్ ఇందాక చెప్పాలి అది.
ఏం మామయ్య మూడా?
మొత్తం.
అయ్యే బాబాయ్,
ఎంత 50 రూపాయలు పెట్టి టికెట్ కొని ఇన్ని గానో కొట్టేశారు అనుకోండి.
ఒక్క గేమ్ లో ఒకే వ్యక్తికి మూడు రావటం ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
మీకు అదృష్టం గజ్జి పెట్టినట్టు పట్టింది మామయ్య.
గ్రేట్.
అదృష్టం చెప్పి మరి
సూపర్ లక్కీ టికెట్.
అయిపోయింది అయితే.
చూడండి, ఎవరు డిస్కరేజ్ కాకండి. 50 రూపాయలు పెట్టారు, 150 225 రూపాయలు కొట్టారు.
అవునా? రండి బాబు, రండి.
నేనే పైసలు
రెండు పేపర్ అండి, ఈసారి అందరూ డబల్ టికెట్స్ కొనాలి. ఓకే,
అయిపోయింది.
కాదు అది
300 300 రెండు లైన్ జల్దీ 5 లైన్
నాకు ఇంకా
350, 300.
300.
50 రూపాయలు పెట్టి 300.
300.
అదే మరి
కాదు పాపం రాంబాబు ఒక నెంబరు అవుతుంది.
అబ్బా, మరి అందరూ చాలా మంది ఆడతారు.
వీళ్ళిద్దరికే కదా వచ్చింది. బాబాయ్ మధ్య కాదు, మరిది మీద జాగ్రత్త కొనమాయి వదిలేశారు.
ఏ నెంబర్?
ఏమనుకుంటున్నారు మీరు? ఒకటే కోట తాగెత్తుకొచ్చింది. ఈయన మనవడని అక్కడ మరిదని వదిలేశారు మామయ్య. లేకపోతే మొత్తం వన్ మ్యాన్ షో.
అదే ఆయన డైలాగ్ అదే, గర్ల్స్ కాదు రజ్జాలతో.
జాగ్రత్త వదిలేశారు అంతే.
మావయ్య మీరు ఆడకపోయినా పర్లేదు మావయ్య, ఎంకరేజ్.
ఈసారి ఎంకరేజ్మెంట్ చాలు మామయ్య.
కమిషన్ ఇస్తా కావాలంటే.
నీ పెర్ఫార్మెన్స్ చూసాక మా క్లారిటీ వచ్చింది. ఇప్పుడు we need only blessings, no participation.
ఈసీగా super నా ఒక్కటి.
అది ఇది ఫస్ట్ గేమ్ ఇక్కడతో.
ఇదిగో సంజయ్, ఇప్పుడు నుంచి నెక్స్ట్ టైం నుంచి రూల్ పెట్టండి.
ఏంటి
ఒక్కొక్కరికి ఒక టికెట్ ఇస్తాం, రెండు రోజులు వస్తే ఇవ్వం.
గిఫ్టా? ప్రైజ్ అంట.
రెండు రెండు అంతే మాక్సిమం.
చూడు మా మనసు దయా హృదయం మీరు అందరూ గుర్తించాలి. వాళ్ళకే డబ్బులు వచ్చినా సరే మాకేం వద్దు.
ఇక్కడ కాదు, బయట చూపించమని, బయట సొసైటీలో చూపించమని,
నెక్స్ట్ టైం చూడు బయటకే చెప్ప.
ఆ సొసైటీలో చూపించమని.
కాదే పాపం అందరూ ఇదే అవ్వకుండా డిస్కరేజ్ అవ్వకుండా కొంచెం కొంచెం.
నీ మనసు అసలు వెన్న కన్నా మెత్తని హృదయం. అదేదో యాడ్ వస్తుంది చూడు, వెన్నకైనా తెల్లనిది. అలా మా మనసు వెన్న కన్నా మెత్తనిదే.
మొత్తం తన దగ్గర ఉంచుకోమను.
డబ్బులు ఇటు ఇచ్చే.
డబ్బులు ఇప్పుడు ఖచ్చితంగా ఎవరిదో ఒకళ్ళు అవుతుంది చూడండి.
42 తీ ప్లీజ్.
Come on ready. 7. ఎవరిది కలదా?
ఎవరిది అవ్వలేదు.
7 అంత 7 అంత ఎలివేషన్ అవసరం అంటే వచ్చింది
ఏమైంది? ఏమ్మా
ఏంటి? అయ్యో 58 58 ఏమైంది?
బాబాయ్ ఓకే ఇంకా అవ్వలే.
58 58. ఏంటి మనకు సైలెంట్ గా ఉంది, ఏది సౌండ్ చేయకుండా.
ఏది రాదు.
42 42 42 రా ప్లీజ్.
ఆరోకో ఏ ఇంకా రాలేదు, అది ఎవరు టిక్ పెట్టేసుకోకండి. 17 17 17.
అది వస్తే అయిపోతుంది పిన్ని.
ఇప్పుడు వచ్చింది టైం అగో
అవును అవును.
Come back.
38.
ఏ నెంబర్ అయినా కూడా రావట్లేదు మేడం.
42 ప్లీజ్ తీ.
ఇంకా
42 అయిపోతాను ఇది.
42 వస్తే అవుతుంది.
అక్కడ 8
75.
నాది
అక్కడ ఒకటి
52 52.
40 వస్తే నాది అయిపోతుంది.
వీడు 52 వస్తే అయిపోద్ది, 40 వస్తే అయిపోద్ది,
వస్తే
75.
75 వస్తే అయిపోద్ది.
అది ఎవరో ఒకరికి అయిపోద్ది.
అలా
నాకు 375 రెండు రావాలి.
42 వస్తే
నాకు
రెండు ఒకటి పెట్టి కూర్చున్నాం.
వాళ్ళు అక్కడ ఒక్కొక్కటి పెట్టు కూర్చున్నారు, నువ్వు ఇంకా 2 అంటున్నావు. ఓకే ఓకే 3 అయిపోయింది.
375 అయిపోయింది. అయిపోయిందా?
నువ్వు ఇంకా అదే కళ్ళజోడు పెట్టుకుని ఆడొచ్చు కదా.
3.
అయితే 75 ఒకటి రావాలి.
అయ్యా నాకు కూడా అమ్మా, నాకు కూడా.
ఇద్దరు పంచుకుంటారు.
పోయమ్మా అయితే మీ ఇద్దరు కొట్టుకుంటారు.
కాదు, ఒక్కటి వస్తే ముగ్గురికి అయిపోతే
వద్దు వద్దు, 75 వద్దు.
75 నీకు కూడానా?
కాదు, నెంబర్లో ముగ్గురు ఉన్నారు.
ముగ్గురికి టిక్ అవుద్దా? ఈ నెంబర్ ఇప్పుడు వచ్చే నెంబర్కి ఎవరికొకరు తగులుద్ది, అందరు రెడీచుకుంటండి.
నేను కొడతా అది.
ఓకే.
42
నాది కూడా.
అవునా?
ఓ
సూపర్, ఇద్దరిది ఒక జస్ట్ మిస్.
లాగ్ ఒక నిమిషం.
ఇద్దరికి
బాబా ఇది చెల్లిది, ఇద్దరిది ఫుల్ హౌస్ అయింది.
ఏ ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఫోటోగ్రాఫ్ నెంబర్ చెక్ చేయాలి కదా నాన్న.
అయిపోయింది.
ఉండు. అరే ఆ టికెట్ అడిగిచ్చే. ఓకే థర్డ్ గేమ్, మీ అదృష్టాలు పరీక్షించుకోండి అందరూ.
చేసింది చల్లగా ఉందని హోమ్ థియేటర్.
లేదురా,
అయింది 1 6 16.
ఇప్పుడు నేను గ్యారంటీ కొడతాను ఏదో ఒకటి.
ఇందాక కూడా అలాగే ఫుల్ కాన్ఫిడెన్స్ గా చెప్పావు, కొట్టావు.
నేను కూడా కొడతాను.
అది కాదు, వీళ్ళిద్దరిలో ఏదో ఉంది.
ఈసారి మరి అది కంప్యూటర్.
బాబాయ్ కూతురు దగ్గర ఏదో ఉంది, ఏదో
ఏదో
ఓకే సరే
ఉంది.
కాన్ఫిడెంట్ గా కొడతాను అంటే ఎలా వచ్చేస్తుంది?
అంటే టక్కని తెచ్చి చేస్తున్నా నంబరు.
యా.
ఏవో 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 చూద్దాం చూద్దాం. Next number 64 64.
ఏ
2 in row.
అయ్యిందా?
First
ఏంది బాబాయ్ చెప్పి మరి కొడుతున్నాడు.
ఓ అదా
2 in row.
6 4 64 అయిపోద్దా?
అందుకే ఏదో ఉందంటున్నాను.
నేను పోతాను సార్, నేను పోతాను.
నీతో పాటు అది కూడా వస్తుంది.
అమ్మా okay.
ఏ లైన్?
Last line.
Last లైనా? Okay, ఇంకా
ఏమున్నాయి చెప్పు.
ఇంకా ఫస్ట్ లైన్ ఫుల్ హౌస్ ఉన్నాయి అంతే. ఓకే, అదృష్టాన్ని పరీక్షించుకోండి.
ఏం నాన్న?
ఇంకా నెక్స్ట్ మొత్తానికి సాధించాం.
పోయిందా కాదు, పోయిందా లెక్క వచ్చింది, పోయిందా లెక్క ఇస్తా వచ్చింది.
కొట్టారా బుల్లాడా?
ఫస్ట్ లైనా?
శ్రీదేవి ఉంటుంది.
Okay, numbers 28 28
please 41
51 అయిపోయిందా?
అయిపోద్దా?
అయిపోద్ది.
హౌస్ఫుల్ అయిపోతుందా? ఏయ్
41 వస్తే దాని హౌస్ అవుద్దట.
ఏ రాకూడదు, 41
హౌస్ఫుల్ అయిపోతుందా?
రాకూడదు రాకూడదు.
రాకూడదు.
రాకూడదంట.
28 82
Let's go 73 బాబాయ్, ప్లీజ్ బాబాయ్.
82
అరే నాకు రెండు 70 ఇంకా 73.
51.
Full house.
అయ్యిందా?
Last 3 numbers first వచ్చినాయి తెలుసా?
అవునా? Super super.
Silent
ఇక.
నాకు 3 నంబర్స్ ఉన్నాయి.
ఏ నంబర్?
నాకు ఒకటి ఆ 41 ఎప్పటి నుంచి ఫస్ట్ లైన్ కే అదే ఉంది, ఫుల్ హౌస్
నాకు కూడా ఒకటే 73.
అంటే ఫస్ట్ లైన్ హౌస్ రెండు అయిపోయిన అనమాట.
కే అదే ఉంది, అదే రావట్లేదు.
41 వస్తాయి.